Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 59. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శర్మ, ఆయన వైఫ్ సువర్ణ, పూజ ముగ్గురు బయటికి వచ్చారు షాపింగ్ మాల్ నుంచి. సాకేత్ కారు వచ్చి ఆగింది. అందరూ ఎక్కారు. అలా కారు మూవ్ అయ్యింది. అలా కొద్ది దూరం వెళ్ళిందో లేదో నాలుగు వైపుల నుంచి నాలుగు కార్లు వచ్చి ఆపేశాయి ఆ కార్ని. Top to bottom white dress వేసుకుని ఫేస్ కూడా కవర్ చేసుకున్న కొంతమంది దిగి ఎవరికి వాళ్ళు డోర్లు ఓపెన్ చేసి అందరినీ దింపేశారు. అందులో ఒకడు పూజాని పట్టుకొని ఫోర్స్ గా తీసుకెళ్తున్నాడు. సువర్ణ అడ్డు రావడానికి వెళ్తే అందరూ పట్టుకొని అక్కడే నిలబెట్టేశారు. ఎవర్రా మీరు, వదలండి నా కూతుర్ని వదలండి అంటూ వాళ్ళని చెస్ట్ పై కొడుతూ ఏడుస్తుంది పూజాని చూస్తూ సువర్ణ. పూజ కూడా హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది, వాళ్ళని కొడుతుంది. అయినా తీసుకెళ్లి వాళ్ళు తెచ్చిన ఒక కారులో పడేశారు. ఆ కార్ ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. వాళ్ళను ఆపడానికి ట్రై చేశాడు సాకేత్, కానీ ఒకడు గన్ చూపించాడు సాకేత్ కి. అది చూడగానే సాకేత్ వెనక్కి వెళ్ళిపోవడం కనిపిస్తుంది. తర్వాత అందరూ వెళ్ళిపోయారు. అది సీసీ ఫ్యూటేజీలో రికార్డ్ అయ్యింది. ఎంక్వైరీ చేస్తున్నాం, ఈ రికార్డింగ్ ఆధారంగా ఈ కార్లు ఎక్కడి నుంచి వెళ్ళాయో అని పోలీసులు చెప్తారు. రికార్డింగ్ చూస్తున్న ప్రకాష్ కి ఒళ్ళు మండిపోయింది సాకేత్ పైన. నా కూతుర్ని అంత ఈజీగా ఎలా వదిలేస్తాడు? కనీసం తనను ముట్టుకున్నప్పుడైనా వాళ్ళని కొట్టాలి కదా. అలా గాలికి వదిలేసిన వాడు జీవితాంతం నా కూతుర్ని ఎలా కాపాడుతాడు? ముందుగా నా కూతురు దొరకని, తర్వాత చెప్తా వీడి పని అనుకుంటూ తన పక్కన చూస్తాడు. సువర్ణ ఏడుస్తూ కూర్చుంది. తల్లి వదినలు ఓదారుస్తూ ఉంటారు ఆమెను. సాకేత్ చేతులు పిసుక్కుంటూ కూర్చుంటాడు. ఎలాంటి ఆలోచన చేయడం లేదు. ఇక వాళ్ళ అమ్మే తనకు ధైర్యం చెప్తుంది. ఏం కాదు నాన్న, ఏం కాదు, నువ్వు భయపడకు అంటూ. అది చూడగానే ఇంకా కోపం వచ్చింది ప్రకాష్కి. ఏంటి సాకేత్ ఇది? నేను నిన్ను నమ్మి పంపించాను నా కూతుర్ని, అంత ఈజీగా ఎలా వెళ్ళనిస్తావు అని కోపంగా అడుగుతాడు ప్రకాష్. అంకుల్, అది నేను ట్రై చేశాను, కానీ వాళ్ళు గన్ చూపించేసరికి అంతా కనిపిస్తుంది కదా, నువ్వు ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వలేదు. వెన్నెలను తీసుకెళ్లిన తర్వాత ట్రై చేయవు. కొంచెం ముందు రియాక్ట్ అయ్యి నలుగురిని కొట్టి ఉంటే మిగతా వాళ్ళు భయపడి నీ ముందుకు వచ్చేవాళ్ళు కాదు. నీ మీద నాకు చాలా నమ్మకం ఉండేది. I lost faith in you అన్నాడు కోపంగా. అదేంటి అన్నయ్య గారు అంత మాట అన్నారు? నా కొడుకుకి ఏమైనా అయితే అంది మిసెస్ శర్మ. మరి నా కూతురికి ఏమైనా అయితే అడిగింది సువర్ణ. ఇది మరీ బాగుంది, వాళ్ళు వచ్చింది మీ అమ్మాయి కోసం, మా అబ్బాయి కోసం కాదు కదా. వాళ్ళు ఎవరో మీ శత్రువులే అయ్యుంటారు, దానికి మాకేంటి సంబంధం అంటుంది ఆమె. నువ్వు నోరు మూసుకో, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా నీకు? కోపంగా శర్మ అనగానే వెంటనే ఎందుకు నోరు మూసుకోవాలి? అసలు ఈ సంబంధం నాకు ఇష్టం లేదు, బలవంతంగా ఒప్పించారు తండ్రి కొడుకులు అంటుంది మిసెస్ శర్మ. అంత బలవంతంగా ఎందుకు ఒప్పుకున్నారండి? మేమేమైనా బతిమాలామా? లేక మా అమ్మాయికి వేరే సంబంధం రాకనా అంది సువర్ణ. ఏమో మరి మీ అమ్మాయికి తెలియాలి, లోకంలో మొగాడే లేనట్టు తనే వచ్చి ప్రపోజ్ చేసింది కదా మా అబ్బాయికి అంది టక్కున. దాంతో ప్రకాష్ సువర్ణలు తెల్లబోయారు. అదేంటి వెన్నెలకి సాకేత్ కదా ప్రపోజ్ చేసింది, ఇలా అంటుంది అని ఆలోచిస్తూ ఇద్దరు ఫేస్ చూసుకున్నారు. చూడమ్మా, ఇది గొడవ పడే సమయం కాదు, గొడవ పడే విషయం అంతకన్నా కాదు. ఇక్కడ మీ అబ్బాయి మా అమ్మాయి అని కాదు, వాళ్ళ సేఫ్టీ ముఖ్యం. 10 రోజుల్లో పెళ్లి జరగబోతుంది, మీరు అమెరికాకు కూడా వెళ్ళాలి. ఈ టైంలో అమ్మాయి కనబడక ఏదో అన్నారు, దయచేసి పట్టించుకోవద్దు అంటాడు విష్ణు. దాంతో వాళ్ళు సైలెంట్ గా ఉంటారు. అంతలో రానా వస్తాడు. వస్తూనే మామయ్య, నాకు పూజ ఉన్న ఊర్లో కేశవులపై డౌట్ గా ఉంది అన్నాడు. మరి కంప్లైంట్ ఇస్తావా? వెంటనే ఇచ్చి నా కూతుర్ని తీసుకురారా అంటుంది ఏడుస్తూ సువర్ణ. అత్త ప్లీజ్, ఇలా ఏడ్చి హెల్త్ పాడు చేసుకోకు. ఎట్టి పరిస్థితుల్లో నీ కూతుర్ని నీకు తెచ్చి ఇచ్చే బాధ్యత నాది అత్త, నువ్వు భయపడకు అని చిన్నప్పుడు తప్పిపోయిన పూజనే నీకు తెచ్చి ఇచ్చాను, ఇప్పుడు తేలేనా అనుకున్నాడు మనసులో రానా. సాకేత్ వెళ్దామా అంటాడు రానా. మేము కూడా వస్తాం కంప్లైంట్ ఇవ్వడానికి అంటాడు శర్మ. వెళ్ళి వాళ్ళను కొట్టి పూజని తెచ్చుకోవాలి అంటాడు రానా. ఏంటి నువ్వనేది కంగారుగా అడుగుతాడు విష్ణు. అవును నాన్న, ఇది పోలీసులకు లొంగే విషయం కాదు. పోలీసులు సెర్చ్ చేస్తారు. పైగా ఆ ఏరియాకి కేశవులు బామ్మర్ది ఎమ్మెల్యే. పూజ ఆచూకీ దొరకదు, దొరకవరు. దాంతో డిపార్ట్మెంట్ వాళ్ళు నిఘా పెట్టి వదిలేస్తారు. మరొకసారి ఈ ఇంటి వైపు పూజ వైపు చూడకుండా ఈ ప్రాబ్లంని రూట్స్ నుంచి తొలగించాలి అంటాడు స్థిరంగా రానా. నేను వస్తాను అంటాడు సాకేత్. ప్రకాష్ కళ్ళల్లో తన ధీరత్వాన్ని నిరూపించుకోవాలి కదా, అందుకే. మత్తుగా కళ్ళు తెరిచింది పూజ. చూస్తే ఒక పెద్ద బెడ్రూమ్ లో ఉంది. చటుక్కున పైకి లేచి రూమ్ అంతా కలియజూసింది. డోర్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ డోర్ తీయండి, ఎవరు మీరు, నన్ను వదలండి, ప్లీజ్ హెల్ప్ చేయండి, ఓపెన్ the door అంటూ చాలాసేపు అరుస్తుంది. కానీ ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. ఎంతసేపటికి డోర్ తీయకపోవడంతో అలాగే కూర్చుండిపోతుంది ఏడుస్తూ పూజ. పాతకాలం నాటి ఇనుప గేట్ బద్దలు కొట్టేసుకొని ప్రవేశించాడు రానా తన కారుతో. ఆ సౌండ్ కి కేశవులు మనుషులు గబగబా ఏం జరిగిందో అని బయటికి వచ్చేస్తారు. రావడం రావడమే ఒక ముగ్గురు నలుగురు కారు మీదకి కర్రలు పట్టుకొని వస్తారు. ఎవడ్రా నువ్వు, గేట్ని అలా గుద్దేశావు అంటూ బయట సౌండ్కి కేశవులు భైరమ్మ గుమ్మం దగ్గరికి వస్తారు.
ఇందాక వచ్చి పరిచయం చేసుకోకుండా వెళ్తానారా? మన కలయిక మీకు జీవితాంతం గుర్తుకు ఉంటుందిలే అన్నాడు కారాపిన రానా. అంతలో ఇద్దరు భయపడి అందులో ఒకడు వెనక్కి వెళ్ళిపోతాడు. ఇదివరకు అనుభవం ఉండడంతో ఒక్కడు మాత్రం ముందుకు వచ్చి, హాయ్ బావా, ఎలా ఉన్నావు, అక్క కులాసానా అంటూ ముందుకు వచ్చి అడుగుతాడు. ఎక్కడా మీ అక్క కనబడకే ఇక్కడ దాకా వచ్చాను డ్రైవర్ బామ్మర్ది అన్నాడు రానా. అవునా, కానీ అక్క ఇక్కడికి రాలేదు బా అంటాడు తల గొక్కుంటూ వాడు. అంటే నీకు తెలియనివి ఇక్కడ చాలా జరుగుతున్నాయన్నమాట అనగానే, రానా వీళ్ళు నీకు ముందే తెలుసా అడుగుతాడు ప్రకాష్. వాళ్ళిద్దరిని అయోమయంగా చూస్తాడు సాకేత్. తెలుసు మామయ్య, పూజ నా దగ్గర పియ్యగా వర్క్ చేస్తున్నప్పుడు తనని బలవంతంగా తీసుకెళ్లడానికి ట్రై చేశారు వీళ్ళు. నా చేతుల్లో తన్నులు తిన్నారు. అప్పుడే ఈ ఊరి పేరు తెలిసింది. నా వెతుకులాట ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది వెన్నెల గురించి. మళ్ళీ అక్కడ ఉన్నారే వాళ్ళు, కేశవులు బైరమ్మ వాళ్ళ కొడుకే బసవడు అంటూ చూపించాడు రానా ప్రకాష్కి. ఎవర్రా వాడు, వాడితో మంతనాలేంటి, అలా వచ్చేశాడు లోపలికి, కనుక్కోండి అరిచింది బైరమ్మ. అక్క హైదరాబాదు మన వాళ్ళందరినీ కొట్టాడు చూడు, ఈ బావే మన ఇంటికి వచ్చాడు అంటాడు డ్రైవర్ బొమ్మర్ది. రేయ్ దద్దమ్మ నోర్ముయ్, రేయ్ ఈ వెతుకుతున్న తీగ కాలికి తాకింది కదా, ఏసేయండ్రా అని అంటుంది ఆడవిరన్ గట్టిగా అరిచి మరి. అక్క ఒక నిమిషం, దవాఖానా డబ్బులు నువ్వే ఇయ్యాలి, అప్పట్లెక్క సగం ఇస్తానంటే అస్సలు కుదరదు అన్నాడు డ్రైవర్ బొమ్మర్ది. ఇప్పుడంటే మీలాంటి ఎదవల్ని పంపించాను, ఇప్పుడు చూడు నా కళ్ళ ముందే వాడి కాళ్ళు చేతులు విరిచేస్తారు, వెళ్ళండి రా వాడి మీదికి అంటాడు కేశవులు. ఓయ్ అంటూ రానా మీదికి వెళ్లారు నలుగురు కర్రలు పట్టుకొని. రెండే రెండు నిమిషాల్లో గాల్లో ఎగిరి నాలుగు దిక్కుల పడ్డారు వాళ్ళు. ఇక రెండు చేతుల్లో కర్రలను పట్టుకొని రానా స్టైల్గా నించున్నాడు. పక్కనున్నోడు విజిల్ వేశాడు. మిగతా వాళ్ళు అందరూ ఒక్క అడుగు వెనక్కి వేసి ముఖాలు చూసుకున్నారు. ఒరేయ్, నలుగురిని కొట్టేసరికి వాడు పెద్ద హీరో అవుతాడా? మీరు 20 మంది ఉన్నారు, ఒకేసారి వెళ్ళండి వాడిపైకి అరిచింది బైరమ్మ. మరింకేం రండిరా, మరి ఇన్స్టాల్మెంట్ లాగా ఇద్దరు నలుగురు నలుగురు వస్తుంటే నా టైము వేస్ట్ అవుతుంది అంటూ రానా ముందుకు వెళ్ళాడు. హీరోయిజం చూపిద్దామని సాకేత్ కూడా వెనకాలే వెళ్ళాడు. ఇక రానా ఒక్కొక్కరిని కొడుతూ ఉంటాడు. 4 దెబ్బలు వేశాడో లేదో వాళ్ళ పని అయిపోతుంది. అలా కొట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు రానా.
వెనకాల కింద పడ్డ వాళ్ళని సాకేత్ కొట్టినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. బావా నువ్వెక్కడికి అని అడుగుతాడు కారు బోనెట్ పై కూర్చున్న కృష్ణ ముందుకు వెళ్తున్న ప్రకాష్ని. వాడొక్కడే కొడుతున్నాడు, సహాయం చేద్దామని అంటాడు ప్రకాష్. అవసరం లేదు బావా, అక్కడ ఉన్నది సింహం, అన్ని వాడే చూసుకుంటాడు, you just relax అంటాడు ధీమాగా కృష్ణ. మరీ అంత నమ్మకమా వీడిపైన అంటూ రానాకేసి చూశాడు ప్రకాష్. దాదాపు అందర్నీ కొట్టేశాడు. ఒకరిద్దరు తప్పించుకొని పారిపోతున్నారు లోపలికి. వాళ్ళ వెనకే పరిగెత్తాడు రానా ఇంటి లోపలికి. అలా వీళ్ళు కూడా వాళ్ళని దాటుకుంటూ లోపలికి వెళ్లారు. ఏంటయ్యా ఈ దౌర్జన్యం, ఇంటికి వచ్చి మరీ కొడుతున్నావు, మేమేం చేశాం అని భయపడి అరిచింది భైరమ్మ. పూజ ఎక్కడా అని అడుగుతాడు ఎదురుగా వచ్చి నిలబడి రానా. ఏమో మాకేం తెలుసు అంటాడు కేశవులు. మీ వాళ్ళు హైదరాబాద్ ఎందుకు వచ్చారు అని అడిగాడు రానా. ఆ హైదరాబాద్కి వస్తే మేమే ఎత్తుకొచ్చామా, ఏంటయ్యా నువ్వు మాట్లాడేది మళ్ళీ అరుస్తుంది భైరమ్మ. ఇష్ అరవకు, పూజ అడ్రస్ ఎందుకు ఎంక్వైరీ చేశారు? ఇప్పుడు పూజ మిస్సింగ్, గ్యారంటీగా మీ పని. ఇప్పుడు ఇక్కడి నుంచి పూజని తీసుకునే వెళ్తాను. ఎంతమందిని పిలిపిస్తావో, నీ అన్న ఎమ్మెల్యేని పిలిపిస్తావో పిలిపించు. అందరి లెక్కలు తేల్చి నేను నీ ఫ్యామిలీని ఇక్కడే పాతిపెట్టి వెళ్తాను అంటూ బైరమ్మ ఎదురుగా నిలబడ్డాడు రానా. అతని కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.